మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయంలోని ల్యాండ్ అండ్ సర్వేయర్ డిపార్ట్మెంట్ సీనియర్ ఇన్ఛార్జ్ డ్రాఫ్ట్మెన్ జ్యోతి శర్మ బాయ్ 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ పట్టుబడ్డారు. ఏసీబీ పన్నిన వలలో ఏసీబీ అధికారుల వివరాలను అనుసరించి వరంగల్కు చెందిన ఒక ఫిర్యాదుదారుడు మహబూబాబాద్ శివారు గుమ్ముడూరు ప్రాంతములో 3 ఎకరాల ల్యాండ్ను కొన్నారు. ఆ ల్యాండ్ పై ఏమైనా లిటికేషన్స్ ఉన్నాయా అనే కోణంలో T1 కొరకు కలెక్టర్ కాంప్లెక్స్ మహబూబాబాద్ సమీకృత కార్యాలయం ఇన్స్పెక్టర్ సర్వేయర్ ల్యాండ్ ఆఫీసులో అప్లై చేశారు. డిపార్ట్మెంట్లోని డ్రాఫ్ట్ మెన్ సీనియర్ ఇన్ఛార్జ్ జ్యోతి శర్మ బాయ్ ఫిర్యాదుదారుడి వద్ద 20,000 రూపాయలను లంచంగా అడిగిందని లంచం ఇచ్చి పని చేసుకోవడం ఇష్టంలేని ఫిర్యాదుదారుడు ఏసీబీని ఆశ్రయించారు. ఒక సిస్టమేటిక్ ప్రాసెస్లో ఏసీబీ అధికారులు వలపన్నగా ఆమె పట్టుబడిందని ఏసీబీ అధికారులు అన్నారు. ఎవరైనా లంచం అడిగితే టోల్ ఫ్రీ నెంబర్ 1064 నంబర్కు ఫోన్ చేసి అవినీతికి ఆడ్డుకట్ట వేసి ఏసీబీ అధికారులకు సహకరించాలి అని కోరారు.
గత నెల 28వ తారీఖు నాడు వరంగల్కు చెందిన ఒక ఫిర్యాదుదారుడు మహబూబాబాద్ శివార్లో గుమ్ముడూరు అనే విలేజ్లో 3 ఎకరాల ల్యాండ్ కొని ఆ ల్యాండ్ మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయో ఏమో అని టీబన్ కొరకు కలెక్టర్ కాంప్లెక్స్ మహబూబాబాద్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ సర్వే ల్యాండ్స్ ఆఫీస్కి వచ్చి టీపన్ కొరకు అప్లై చేశాడు. అప్లై చేసిన తర్వాత 10-15 రోజుల వరకు కూడా రాకుంటే ఈ నెల 12వ తారీఖు నాడు ల్యాండ్ అండ్ సర్వే డిపార్ట్మెంట్ సీనియర్ డ్రాఫ్ట్మెన్ కలిసి అతని పని గురించి అడగగా ఆ ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ తనకి 20,000 రూపాయలు లంచంగా కావాలని అడిగింది. ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసినాడు. అయితే ఈరోజు 20,000 రూపాయలు జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ గారు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈమెను రేపు ఏసీబీ కోర్ట్ హన్మకొండలో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయుటకు గాను డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని చెప్పి మనవి.